శివునికి అంకితం. ఈ మాసం ప్రధానంగా శివునికి అంకితం చేయబడుతుంది. ఎందుకంటే పురాణాల ప్రకారం సముద్ర మథనం అంటే తన గొంతులో నాచుకున్నటువంటి ఆ విషాన్ని ఈ లోకం కోసం తను శివుడు దాని గొంతులో దాచుకున్నాడు. అలా విష ప్రభావం నుండి ఆయనకు ఉపశమనం కలిగించడానికి దేవతలు గంగ జల అభిషేకం చేశారు. సో ఈ మాసంలో శివుడికి జలాభిషేకం పూజలు చేయడం వల్ల విశిష్టమైన ఫలితాలు గోచరిస్తాయని అందరూ భక్తులు నమ్ముతారు. ఈ విశ్వాసం అనేది శివుని పైన ఎప్పటికీ శ్రావణ మాసంలో భక్తులు ఉంచుకుంటారు. అలాగే శ్రావణ నక్షత్రం గురించి తెలుసుకోవాలంటే పౌర్ణమి రోజున చంద్రుడు శ్రావణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి శుభ సోమవారాలు ఈ మాసంలోని శివ పూజకు అత్యంత పవిత్రమైనవి. భక్తులు ఉపవాసాలుండి శివాలయాలను దర్శించుకుని పూజలు చేస్తారు. శాకాహారం. చాలామంది హిందువులు ఈ మాంసం మొత్తం మాంసం మద్యం వంటి వాటి దూరంగా ఉండి సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకుంటారు. అంటే శరీరాన్ని శుద్ధి చేసుకుంటారు. దీన్నే పండుగల మాసం అని కూడా పిలుస్తారు. వర్షాకాలం కావడం వల్ల ఈ సమయంలో జీర్ణ వ్యవస్థ కొంచెం బలహీనంగా ఉంటుంది. మాంసాహారం అంటే త్వరగా జీర్ణం కావు. ఇవి మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.